దేశానికి అన్నం పెట్టే రైతన్న సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం సుఖశాంతులతో వర్ధిల్లుతుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పేర్కొన్నారు. నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఏవో జోకా అమృత ఆధ్వర్యంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యప్రభ పాల్గొని రైతులతో కలిసి ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం రానా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ధాన్యంతో అభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతోనే రైతాంగానికి మేలు జరుగుతుందన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముప్పై ఒక వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకు గాను ఇరవై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతులు దిక్కుతోచని స్థితిలో గడిపారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాల పేరుతో ఏడాదికి ఇరవై వేల చొప్పున రైతు ఖాతాలోకి మూడు విడతలుగా జమ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఏజీ శ్రీనివాస్, కూటమి నాయకులు మేడిశెట్టి బాబీ, సింగిలిదేవి సత్యరాజు, వెన్నా శివ, కొమ్ముల కన్నబాబు, మంతెన వెంకటరమణ, ఎర్రబత్తుల గోవిందనాయుడు, వెలుగుల నాని, సాధన లక్ష్మీబాబు, పోల్నాటి భగవాన్, మండల వివిధ శాఖల అధికారులు, వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక భూమాతను నమ్ముకున్న వారు ఎప్పటికీ గొప్పవాడే. మరి అలాంటి నిరపాయకరమైనటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తోటి పండించినటువంటి పంటల ఉత్పత్తులు ఆరోగ్యానికి దివ్య.
మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు మోదీ గారు ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఈరోజు మన నాయకులు అక్కడ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో మేము కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా ఒక్కొక్క పథకాన్ని అమలు పరుచుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవాన్ని కార్యక్రమం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గత ఐదేళ్లలో రైతుని వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి రైతులు వ్యవసాయానికి దూరంగా భయపడిపోయి ఎక్కడెక్కడికో పనులకు వెళ్ళిపోయి మనం కళ్ళారా చూడడం జరిగింది. ఈ ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా రైతులకు ఒక అండగా, ఒక నమ్మకంతో, ఒక భరోసాన్ని ఇచ్చి ప్రతి ఎకరాకు నీరు అందించాలనే లక్ష్యంతో ఈ నదుల అనుసంధానం అయితేనే, కాలువలు పూడికతలు అయితేనే ఈ ఏడాది కాలంగా కూడా వాటిని ఏర్పాటు చేసి వ్యవసాయం వారికి వ్యవసాయానికి ముందుకు వెళ్ళే విధంగా ఒక భరోసాని ఇచ్చాం. అదేవిధంగా ఇస్తానన్న మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు అంటే పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చి మొదటి విడతగా ఏడు వేలు, రెండో విడతగా ఏడు వేలు, మూడో విడతగా ఆరు వేలు అన్నది ఇవ్వడం ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము మా నియోజకవర్గానికి సంబంధించి ఈ రైతులందరికీ కూడా ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకు ఈ ఒక్క రోజులోనే వారికి ఏడు వేల రూపాయలు ఇక్కడ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మా నియోజకవర్గానికి ఈరోజు ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకి సంబంధించి ఇరవై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు డబ్బు రూపాయలు ఈరోజు ఒక్కరోజే అకౌంట్లో ప్రతి రైతుకి జమ చేయడం జరిగింది. వీటిలన్నింటిని కూడా ప్రతి రైతు ఉపయోగించుకుని వారి వ్యవసాయానికి ఎంతో కొంత ఉపయోగించుకుని వారు ఆనందంగా వారు వ్యవసాయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో కూడా అన్ని విధాల రైతాంగాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైతు భరోసా.